కువైట్లో ప్రస్తుతానికైతే వాతావరణము కొద్దిగా చేంజ్ అవుతుంది. సో నాకు కూడా అలాగే లైట్గా ఫీవరు, హెడేకు, బాడీ పెయిన్స్ అని ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలని మా సార్ కాల్ చేస్తే సార్ కార్డు ఇచ్చాడు. మా సార్ది కార్డు తీసుకొని ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నాను. ఇంకా హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఏముంది, ఇప్పుడు ఇండియాలో లాగా అయితే ఇంజక్షన్ అయితే వేయరు ఎంతసేపటికి, జస్ట్ ఓన్లీ ఫర్ ట్యాబ్లెట్స్. ఎక్కువ ఇచ్చేది పానాడోలు, పానాడ్రెక్స్ అలా ఇస్తారు. సరేలే ఏదైతే అదని చెప్పి నేను కార్ తీసుకొని, మా మేడంది కార్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళేసి చూపించుకొని మళ్ళీ రిటర్న్ అయితే అవుతున్నా. నేను రిటర్న్ అయ్యేటప్పటికి దగ్గర దగ్గర ఆల్మోస్ట్ నైటు 10:30 అయింది హాస్పిటల్లో చూపించుకొని. చూస్తున్నారు, మా సార్ కాల్ చేశాడు, ఏమన్నారు రాము, ఏమైంది, ఏం చెప్పారు అన్నారు. ఏం లేదు సార్, నార్మల్ ఫీవరే అన్నారు. ఇంకా మాత్రలు తీసుకొని ఇంటికి వచ్చాను. చూస్తే ఐ డ్రాప్స్ ఇచ్చారు కళ్ళ మంటలకి, అండ్ కోల్డ్కి వచ్చి స్ప్రే, నాజల్ స్ప్రే ఇచ్చారు, 2 టైప్స్ ఆఫ్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు, అంతే.